వక్రతలం వల్ల ప్రతిబింబం ఏర్పడే విధానం. మన వక్రతలం వల్ల ప్రతిబింబం ఏ విధంగా ఏర్పడుతుంది అనేది మనం ఈ టాపిక్ లో డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఒక వక్రతలాన్ని మనం తీసుకుందాం. ఇది వక్రతలం. ఇప్పుడు ఇది సాంద్రతల యానకం, ఇది వక్రతలానికి సంబంధించిన ధ్రువము, వక్రతా కేంద్రం సి. ఇది పీసీలను కలుపుతూ గీయబడిన ప్రధాన అక్షం. ఇప్పుడు ఈ వక్రతలం ఇది సాంద్రతల యానకం, విరళయానకం. సాంద్రతల యానకం, ఇది విరళయానకం, ప్రధాన అక్షం, ప్రధాన అక్షం. ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు ఓ అనే బిందువు వద్ద ఉంది అని, ఓ అనే బిందువు వద్ద ఒక వస్తువు ఉంది అనుకుందాం. ఓ అనే బిందువు వద్ద వస్తువు ఉంచినప్పుడు ఓ అనే బిందువు వద్ద ఓ అనేది ఒక వస్తువు, ఇది ప్రధానాక్షం పైన ఉంచడం. ఓ నుండి బయలుదేరిన కాంతి కిరణం ప్రధానాక్షం గుండా ప్రయాణించే కాంతి కిరణము ఎటువంటి విచలన చెందకుండా అదే మార్గంలో అది ప్రయాణం చేస్తుంది. కాబట్టి ఓ అనే బిందువు గుండా ప్రధానాక్షం గుండా ప్రయాణించే కాంతి కిరణం విచలనం చెందకుండా అదే మార్గంలో ప్రయాణించింది. ఇప్పుడు ఓ నుండి బయలుదేరిన ఇంకొక కాంతి కిరణము ప్రధానాక్షంతో కొంత కోణం చేస్తూ ఒక కాంతి కిరణం ఈ విధంగా పోయి వక్రతలం మీద పడింది. ఈ కాంతి కిరణము ఏ అనే బిందువు వద్ద వచ్చి పడింది. ఇప్పుడు వక్రతా కేంద్రం నుండి ఒక లంబాన్ని మనం గీసాం. వక్రతా కేంద్రం నుండి గీయబడిన ఈ రేఖను ఏ వద్ద గీయబడిన లంబము అంటాం. ఈ వక్రతా కేంద్రం నుండి గీయబడిన లంబం ఇది. వక్రతా కేంద్రం నుండి గీయబడిన ఏ రేఖ అయినా మనకేమవుతుంది? లంబం ఉంటుంది. ఇప్పుడు ఓ నుండి బయలుదేరిన ఈ కాంతి కిరణము, ఓ నుండి బయలుదేరిన ఈ కాంతి కిరణము ఈ కుంభాకార తలంపై ఏ అనే బిందువు వద్ద పడింది. కుంభాకార తలంపై పడి అది ఏమవుతుందంటే వక్రీభవనం చెంది లంబానికి దగ్గరగా వక్రీభవనం చెంది ప్రయాణిస్తుంది. ఈ కాంతి కిరణం లంబానికి దగ్గరగా వక్రీభవనం చెందుతుంది ఈ విధంగా.
లంబానికి దగ్గరగా వక్రీభవనం చెంది అది ప్రధానాక్షం పైన ఒక బిందువు వద్ద వచ్చి పడుతుంది. కాబట్టి ఓ నుండి బయలుదేరిన ఈ కాంతి కిరణము కుంభాకార తలంపై పడి సాంద్రత యానకంలో ప్రయాణించి అది లంబానికి దగ్గరగా ప్రయాణించి ప్రధానాక్షం పైన ఉండే ఒక బిందువు వద్ద వచ్చి పడింది, ఇక్కడ వచ్చి పడింది. ఇది ఈ వక్రీభవన కాంతి. ఇప్పుడు మనం గమనిస్తే మొదటి వక్రీభవన కాంతి కిరణము, రెండవ వక్రీభవన కాంతి కిరణము, ఈ రెండు కాంతి కిరణాలు ఈ బిందువు వద్ద వచ్చి కేంద్రీకరించబడ్డాయి, ఖండించుకున్నాయి. ఈ రెండు వక్రీభవన కాంతి కిరణాలు ప్రధానాక్షం పైన ఉండే ఏ బిందువు వద్ద అయితే ఖండించుకున్నాయో ఆ బిందువు వద్ద ఓ అనే వస్తువు యొక్క ప్రతిబింబం ఏర్పడుతుంది. ఈ విధంగా వక్రతలం వల్ల ఏమవుతుందనంటే ఓ అనే వస్తువు యొక్క ప్రతిబింబము ప్రధానాక్షం పైన ఐ వద్ద ఏర్పడింది. ఈ విధంగా మనం వక్రతలం సంబంధించి వక్రతలం వల్ల ప్రతిబింబం ఏర్పడే విధానాన్ని మనం తెలుసుకోవచ్చు.